మరి స్థానిక రాజమండ్రి మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశరావు గారికి ముందుగా మా ముస్లిం మైనారిటీ సోదరుల తరఫున హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మున్ముందు కూడా ఆయన అనేక సేవా కార్యక్రమాలు చేయాలని, ఆరోగ్యాలతోటి ఆయన ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, మరి ఈ రోజు చాలా మరి శుభదినం. మరి ఇలాంటి రోజు మరి ప్రతిరోజు ప్రతి సంవత్సరం ఆయన జరుపుకోవాలని పండుగ కోరుకుంటూ, మరి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే స్థానిక రాజమండ్రి మాజీ శాసనసభ్యులుగా గత 2 పర్యాయాలు కూడా మరి అన్ని వర్గాలతో పాటు ముస్లింలు కూడా ఏదో చేయాలన్న తపనతో మరి ఈద్గా, మరి నెహ్రూ నగర్లో ఉన్నటువంటి ఈద్గాలో మరి డెవలప్మెంట్ కోసం, అలాగే మన ఏదైతే ఆఖరి స్థానం ఉన్నటువంటి ప్రతి మనిషికి ఉన్నటువంటి మరి ఖనన కార్యక్రమాలు జరిగే ఖబరస్థానంలో కూడా మరి ఆయన వంతుగా మరి మొత్తం చుట్టూ ప్రహరీ కూడా, అలాగే లోనంతా కూడా మరి ఫుట్పాత్, ట్రాక్స్, మొక్కలు మరి ఎంతో ఆహ్లాదకరంగా ఒక పార్కు లా ఆయన మరి అలాగా ఆయన చేయడం జరిగింది. అదే కాకుండా గొలుసుల పండుగ, కోటబొమ్మలో ఉన్నటువంటి గొలుసు పండుగ బెల్లల గ్రౌండ్ కూడా మరి ఆయన నిధులతోటి మరి డెవలప్మెంట్ చేయడం జరిగింది. అలాగే షాదీఖానాలు, రాజమండ్రిలో ఏదైతే షాదీఖానాలు ఉన్నాయో ప్రతి దాంట్లో కూడా ఆయన భాగస్వామ్యం తీసుకుని మరి నేనున్నానంటూ ఆయన ప్రతి దాన్ని కూడా డెవలప్మెంట్ చేయడంలో కారకులయ్యారు. అలాగే మసీదులు ఉన్నటువంటి మసీదులు కూడా ఆయన యొక్క నిధుల నుండి, అంతేకాకుండా ఆయన ప్రత్యేకంగా కూడా ఆయన సొంతంగా కూడా మరి ఆయన నిధులు సమకూర్చి ప్రతి ఒక్కరితో కూడా ముస్లిం సోదరులనే కాకుండా ప్రతి ఒక్కరిని కూడా మరి మంచి ఆప్యాయతగా పలకరించే వ్యక్తి ఈ రోజు మన ముందు మన ఉన్నారు అంటే మన అదృష్టంగా భావించాలి. మరి అలాంటి వ్యక్తి రాబోయే రోజుల్లో కూడా ఆయన ఆరోగ్యాలు ప్రసాదించాలి. అలాగే రాబోయే రోజుల్లో మరి ప్రజల యొక్క కార్యక్రమాలు ప్రజాప్రతినిధిగాను లేకపోతే మన ప్రజల కొరకు మరి పాటుపడే వ్యక్తిగా ఆయన రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
మన గౌరవ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు అటువంటి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మన గౌరవ మాజీ ఎమ్మెల్యే శ్రీ రౌతు సూర్యప్రకాశరావు పుట్టినరోజు సందర్భంగా అందరికీ ఆయన విషయం కృతజ్ఞతలు తెలుపుతూ, ఆయన చేసిన ప్రజాసేవ ఏంటో ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. ఆయన అధికారం లేకపోయినా ఏమీ లేకపోయినా సరే ఇంతమంది ఆయన అభిమానంగా విషయం చెప్పారంటే ఎంత గొప్ప ఒకసారి ఆలోచించుకోవాలా. ఇది అందరూ కూడా ప్రతిపక్షాలు అందరూ కూడా కనువిప్పుగా కలగాలని మరి కోరుకుంటూ ఆయన నుండు నూరేళ్ళు ఆయురారోగ్య అష్టాలు తలతోవాలని కోరుకుంటూ ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
శాసనసభ్యులు శ్రీ రౌతు సూర్యప్రకాశరావు గారు ఒక విలువలతో కూడిన రాజకీయం చేసిన వ్యక్తి. ఆయనకి భగవంతుడి నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్యాలు ప్రసాదించి ఇదే శక్తివంతంగా ఆయన నమ్ముకున్న కార్యకర్తలందరినీ కూడా ఒక లీడర్ అన్నమాట. లీడర్ వెనకాల ఇంతమంది ఉన్నారంటే ఈ రోజు అభిమానం అన్నది మనకి కనబడుతుంది. ఎందుకంటే ఆప్యాయతకి మరో పేరు. ఎందుకంటే గత రాజకీయాల్లో పూర్వం ఉన్న ఆ రాజకీయాన్ని ఈ రోజుకి నడుపుతున్నారు. మేమందరం కూడా కార్పొరేటర్లుగా ఉన్నప్పుడు మాకు ఈయన ఎమ్మెల్యే గారు అయితే ఆ రోజు మేమందరం టీమ్ గా ఉండడం చాలా గొప్ప విషయం. మమ్మల్ని అందరూ టీం వర్క్ చేయించడం ఇంకొన్న గొప్పతనం. కాబట్టి ఎవరిని ఎక్కువ తక్కువ లేకుండా ఎవరికి ఎలా గౌరవం ఇవ్వాలో ఇచ్చిన వ్యక్తి కాబట్టి ఈయన ఎప్పుడు పరిపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఇదే విధంగా నమ్ముకున్న కార్యకర్తలందరినీ ముందుండి ఇదే లీడర్స్ పాప ఉండాలని చెప్పి మరి రాబోయే రోజుల్లో ఒక మంచి భవిష్యత్తు ఉండాలి. తప్పకుండా ఇటువంటి మనుషుల్ని పార్టీ కూడా గుర్తించి వారికి కూడా మంచి పదవి కట్టబెడితే మేమందరం చాలా ఆనందిస్తాం. మరొక మాట తెలియజేసుకుంటూ.
ఈ రోజు మన రాజమండ్రి మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశరావు గారి యొక్క జన్మదినం జరుపుకోవడం మన రాజమండ్రి వాసులుగా మా అందరికీ కూడా చాలా గర్వకారణం అనిపిస్తుంది. గత 2 సార్లు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు రాజమండ్రిని పూర్తి అభివృద్ధి చేసి, అభివృద్ధి అంటే పేద ప్రజలకి దాదాపు 10,000 మందికి ఇల్లు కట్టడం కానీ ఊరి మధ్యలో, అలాగే రాజమండ్రిలో మన జాంపేట బ్రిడ్జి కానీ, ఆయిల్ టెడిగో బ్రిడ్జి కానీ, అలాగే 4 వీలర్ బ్రిడ్జి కానీ ప్రజలకు ఎన్నో ఉపయోగకరమైన సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఎంతో మంది పేదల జీవితాలను వెలుగునిచ్చి పార్టీ కష్టపడి ప్రతి కార్యకర్తను గుర్తింపునిచ్చినటువంటి రౌతు సూర్యప్రకాశరావు గారి యొక్క పుట్టినరోజు మరి జరుపుకోవడం అందరికి గర్వకారణంగా ఆయనకు భగవంతుడు మరింత ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి, అదే రుడా చైర్మన్ గా తక్కువ టైం ఉన్నా సరే రుడా పరిధిలో ఎన్నో అభివృద్ధి పనులు చేసినటువంటి రౌతు సూర్యప్రకాశరావు గారిని మనందరం గర్వించే నాయకుడిగా చెప్పుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈ రోజు మరి అత్యంత ఆప్తులు, అందరి అభిమాన నాయకుడు, మరి గతంలో రాజమండ్రికి రెండు పర్యాయాలు శాసనసభ్యులుగా పనిచేసి పేదల పాలిట పెన్నిదిగా ఉండి అతి సామాన్యులకు కూడా తలుపు తీసుకుని లోపలికి వచ్చే అవకాశం కల్పించారు మరి పెద్దలు రౌతు సూర్యప్రకాశరావు గారు. ఆయన హయాంలో పేదలకు ఇల్లు ఇవ్వడం కానీ, అలాగే రాజమండ్రిలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో కానీ, ఎవరైనా ఏ టైంలో వచ్చినా టైంతో సంబంధం లేకుండా మరి ప్రజాసేవ చేశారు. అదే మాదిరిగా 2 సార్లు టిటిడి బోర్డు డైరెక్టర్గా పనిచేసి నిజంగా నాకు తెలిసి మరి టీటీడీలో ఈ రాష్ట్రంలో ఎవరో కూడా అంత సేవ చేసి ఉండరు. ఆ విషయంలో మాత్రం ఇప్పటికే కాదు ఎప్పటికే కాదు ఎవర్ గ్రీన్ రౌతు సూర్యప్రకాశరావు గారు. అటువంటి వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి రానున్న రోజుల్లో మరింత ఉన్నత స్థితికి కలిగేలాగా వారికి వారి కుటుంబ సభ్యులందరికీ భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ,
మా అందరికీ ఇన్స్పిరేషన్ అయినటువంటి గౌరవనీయులు రౌతు సూర్యప్రకాశరావు గారు 2 సార్లు గౌరవ శాసనసభ్యులుగా, 2 సార్లు టిటిడి బోర్డు సభ్యులుగా పనిచేసి దశాబ్ద కాలంగా మా అందరితో కలిసిమెలిసి మమ్మల్ని అందరినీ ఉత్తేజపరిచినటువంటి రౌతు సూర్యప్రకాశరావు గారు నాయకత్వం అంటే ఏంటి, నాయకత్వం యొక్క లక్షణాలు, నాయకత్వం మమ్మల్ని అందరినీ ఎలా చేశారన్నదానికి ఈవేళ ఈ జన్మదిన వేడుకల నిదర్శనం. ఈ రోజు ఈవేళ ఈ జనాలని ఈ యొక్క అభినందన చూస్తే నాయకులు ప్రజల హృదయాల్లో ఉన్నారు అన్నందుకు మా రౌతు సూర్యప్రకాశరావు గారే కారణం అని చెప్పి నేను తెలియజేసుకుంటూ,
రాజరాజ నరేంద్రుడు పరిపాలించినటువంటి రాజమహేంద్రవరంలో 2 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు టిటిడి బోర్డు మెంబర్గా సేవ చేసి రాజమహేంద్రవరంలో కాకుండా పరిసర ప్రాంతాలందరికీ కూడా టీటీడీలో ఒక సామాన్య భక్తుడికి కూడా అద్భుతమైనటువంటి దర్శనాలు కల్పించినటువంటి మహోన్నతమైన వ్యక్తి మా రౌతు గారు. రౌతు గారి దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి నాయకులందరూ కూడా రాజమహేంద్రలో ఈ రోజు కూడా ఈ రౌడీజానికి కానీ ఈ గోదావరి ప్రశాంతతకి మారుపేరుగా ఆయన హయాంలో ఏదైతే చేసి పెట్టాడో ఇప్పుడు కూడా అది కంటిన్యూ అవుతుంది. ఆయన ఎప్పుడు కూడా నిరంతరం కూడా రాజమహేంద్రవరం ఎలా అభివృద్ధి చేయాలనే ఆలోచనతోనే ఉండేవాడు. ఆయన అసెంబ్లీ తర్వాత రాజమండ్రి అదే ఉండేది. చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక అతనికి బాగా, అతను వైశాఖ కమ్యూనిటీ, ఆ కమ్యూనిటీ వచ్చి అతనికి క్యాన్సర్ వచ్చింది. బోన్ మేళానికి క్యాన్సర్ దానికి 20 లక్షల పైన అవుతుంటే నిరుపేద అతనికి సార్ వచ్చి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఎంపీ గారితో పెట్టించి దాదాపు 15 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి తీసుకొచ్చారు. ఆ తర్వాత అతను ఎక్స్పైర్ అయితే కనీసం ఒక నలుగురు కూడా వాళ్ళకి బంధువులు కూడా రానట్టు పరిస్థితుల్లో అటువంటి డెడ్ బాడీకి చూడడానికి ఎమ్మెల్యేగా ఉండి ఒక అసలు ఖాళీ లేని పరిస్థితుల్లో టెంపరేచర్ 48-50 టెంపరేచర్ లో ఆయనకి సన్ స్ట్రోక్ తగిలిన ఒక సందర్భంలో కూడా వచ్చి ఆయన వచ్చి దండేసి ఆ డెడ్ బాడీకి అంటే ఏంటంటే మెయిన్ చెప్పేది ఏంటంటే పేదన్నా లేకపోతే ఉన్నత వర్గమైనా అందరూ సమానం ఆయనకే. అందరూ కూడా కులాలకి మతాలకి అతీతంగా ఉన్నటువంటి ఏకైక రాజకీయ నాయకుడు ఆయన. ఇప్పుడు చూస్తున్న రాజకీయాల్లో అవినీతి అవినీతి. రౌతు గారి టైంలో చూస్తే ఒక అవినీతి లేదు. కొన్ని వేల ఇల్లులు ఇవ్వగలిగాడంటే ఆయన. అటువంటి ఇప్పుడు కూడా పేద ప్రజలు బాగుండాలి. మనం ఏదైతే ఉన్నామో రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆశ ఉండదో ఆ ఆశంతోనే అయినా కూడా వర్క్ చేసేవారు. నిజంగా అదే కాకుండా రాజమహేంద్రంలో బీసీ హాస్టల్స్ ఉన్నాయంటే బీసీ హాస్టల్ కూడా ఆయన అడాప్ట్ చేసుకొని చేసేవారు. మేమంతా కూడా రౌతు సేన అంతా కూడా మీరు లేదు సార్ మేము చేస్తామని చెప్పేసి బలవంతంగా ఒప్పించి మీ కార్యక్రమం చేసాం. ఫ్రెండ్స్ అందరూ కూడా నేను జస్ట్ ఒక కాల్ చేస్తే కొన్ని వందలాది మంది వచ్చి ఈ రోజు విషయం చెప్తున్నారంటే రౌత్ అంటే అభిమానం, రౌత్ అంటే ఇంకా రౌతు ఎక్కడైతే పేదవాడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడ రౌతు డెఫినెట్ గా ఉంటాడు. ఎందుకంటే అటువంటి వ్యక్తిని మనం ఈ రోజు మేము కాలు ఎగరేసుకుని చెప్తున్నాము. 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు మాకు ఏ పదవి లేకపోయినా కూడా మేము సంతృప్తిగా ఉన్నామంటే ఆయన యొక్క నీతి నిజాయితీలకి మేము నమ్మి ఉన్నాం కాబట్టి మాకు పదవులు ముఖ్యం కాదు. ఏదైతే వాల్యూస్, మోరల్ వాల్యూస్ ఏదైతే దానికి కట్టుబడి ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఆయనతోనే మా ప్రయాణం మేమంతా కూడా కలిసిమెలిసి ఉంటామని చెప్పేసి ఆయనతో, ఆయన గాడ్ ఫాదర్ మాకు, మా రౌతు సేనకు కానీ మా సభ్యులందరూ కూడా గాడ్ ఫాదర్. అటువంటి వ్యక్తిని మా వెంట మేము ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you.
ఉంది. రాజమండ్రి రాజకీయాల్లోని ఒక మరుపు సూర్యప్రసాద్ చేసిన టైము 2004 కాడి నుంచి 2014 కూడా నిత్యం ప్రజాసేవలో ఉంటూ రాజమండ్రిలో 3000 మంది ఇళ్ల స్థలాలు ఇచ్చి, ఇల్లు కట్టిన ఇల్లు ఇచ్చి రాజశేఖర రెడ్డి గారితో చెప్పి ఎండోమెంట్ భూమి అయితే అదే ఉండవల్లి కుమార్ గారితో మాట్లాడుతూ హైకోర్టు నుంచి పర్మిషన్ తీసుకొచ్చి పేదోళ్ళకి ఇల్లు ఉండాలని చెప్పి 5000 ఇల్లు 6000 ఇల్లు రాజమండ్రిలో చరిత్రగా రాజమహేంద్రలోని ఇల్లు ఇత్తడం జరిగింది. పేపర్ మిల్లు ఎదుర్కొంటే 1000 మందికి, ఆవులో 3000 చిల్లరకి. ఇలా రాజకీయాలంటే సర్వీస్ కోసం పుట్టిన congress పార్టీలో విద్యార్థి దశల నుంచి వచ్చిన సోదరులు పేదోడి కష్టాలు తెలుసున్న వ్యక్తిగా కోటీశ్వరుల్లో పుట్టిన ఎంత చిన్నోళ్ళు సరే గౌరవ మర్యాదలుగా మాట్లాడి ఇప్పుడు కూడా స్టిల్ అధికారం ఉన్నా లేకపోయినా ఫ్రెండ్స్ అన్నోళ్ళు కానీ ఎవరైనా కష్టం ఉంటే ఆదుకునే వ్యక్తి సూర్యప్రసాద్. ఇలాగైనా ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని అన్నపూర్ణ సేవా సమితి గౌరవ అధ్యక్షులు కూడా నేను ప్రధాన కార్యదర్శి ఆయన గీడికి చెప్తూ వచ్చిన సోదర సోదరి అందరూ కూడా శుభాకాంక్షలు చెప్తూ ఆయన శుభాకాంక్షలు చెప్పిన వాళ్ళు అందరూ వచ్చిన వాళ్ళు అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. రాజమండ్రిలో రాజకీయ నాయకుడిగానే కాకుండా అందరికీ సుపరిచితులు, ఛాంబర్ ఆఫ్ కామర్స్లో పూర్వాధ్యక్షులు, అజాత శత్రువు, మా అందరికీ అత్యంత ఆప్తులైనటువంటి రౌతు సూర్యప్రకాశ్రావు గారు 68వ పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషం. ఆయనకి రాజమండ్రి రాజకీయ నాయకుల్లో ఒక డిఫరెంట్ మ్యాన్. ఆయన పాలిటిక్స్ వేరు, వ్యక్తిగతం వేరు అన్నట్టుగా మెయింటైన్ చేస్తారు. అందువల్ల ఆయన రాజమండ్రిలో ఇంతమంది అభిమానులు చూరుకున్నారు. ఆయన నిండు నూరేళ్లు ఆ అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కరించుకుంటూ ఈరోజు చాలా ఆనందదాయకమైన విషయం. ఎందుకంటే పూర్వ రాజమండ్రి శాసనసభ్యులు మా అందరికీ ఎన్నెన్నో కార్యక్రమాలు మా అందరికీ మా ఈ కార్మిక లోకానికి ఎంతో సంక్షేమం అందించినటువంటి శ్రీ రౌతు సూర్యప్రకాశ్రావు గారు పెద్దలు రెండు పరిణామాలు రాజమండ్రి శాసనసభ్యులుగా పనిచేసి కార్మికుడికి ఏ లోటు లేకుండా, అదేవిధంగా రాజమహేంద్రవరంలో ఏదైతే సభ్య మార్కెట్ ఉందో దానికి 5 లక్షల నిధులతో మా అందరికీ కూడా జీవనోపాధిని కల్పించి, అదేవిధంగా మా హాస్పిటల్ అనగా ఇంకో విషయం అనగా ఇంకో విషయం అనగా ప్రతి విషయంలో కూడా ప్రతి సెకండ్ 24 గంటలు ఆయన స్పందిస్తూ ఆయనతో పాటు ఇంకో నలుగురు ఇదే ఆఫీసులో స్టాఫ్ తో పాటు మా అందరికీ కూడా పూర్తి స్థాయిలో సేవలు అందించారు. ఇటువంటి మహానుభావులు నిండు నూరేలు ఆయురారోగ్యాలతో ఎప్పుడూ తులతూగాలని చెప్పేసి మరిన్ని పదవులు ఆయన పొంది మాలాంటి వాళ్ళందరికీ కూడా నిరంతరం ఆయన రాజమండ్రిలో మరిన్ని సేవలు అందించాలని చెప్పేసి ఆ ఏడుకొండల వారు వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ నమస్కారం.
రాజమండ్రిలో ఎంతో మంది నాయకులు ఉన్నారు. ఆ నాయకులందరిలో విభిన్నమైన వ్యక్తి, విభిన్నమైన వ్యక్తిత్వం. ఈ వేలాది మంది అభిమానులు ఏ పదవి లేకపోయినా ఇప్పుడు వచ్చి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నారంటే ఆయన చేసిన పనులే ఈ వస్తున్న రెస్పాన్స్ అని క్లియర్ గా చెప్పొచ్చు. రాజమండ్రి ప్రెస్ క్లబ్ కి ఈరోజు దశ దిశ నిర్ణయించి ఒక రూపురేఖలు కల్పించిన వ్యక్తి మహనీయులు మా రౌతు సూర్యప్రకాశరావు గారు అందరికీ ఆదర్శం. ఇదే విధమైన విధానంలో ఆయన రాజమండ్రిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా ఎప్పటి నుంచో ప్రెస్ క్లబ్ విషయంలో చాలా ఇబ్బందులు ఉంటే కనుక ఆయన దృష్టికి తీసుకురావడం, ఆయన వెంటనే తన ఎమ్మెల్యే నిధుల నుంచి శాంక్షన్ చేయించడం, తర్వాత ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి చెప్పి ఆయన చేత నిధులు శాంక్షన్ చేయించడం, ఆ తర్వాత ఎమ్మెల్సీ దుర్గేష్ గారు, అప్పుడు దుర్గేష్ గారు ఎమ్మెల్సీగా ఉన్నారు, ఈ రోజు మంత్రి గారు, ఆయన చేత కూడా చేయించి ఆ బిల్డింగ్ పూర్తయ్యే వరకు రాజమండ్రి ప్రెస్ క్లబ్ కి పూర్తి అండదండలు అందించినందుకు మరొకసారి ఆయన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి వ్యక్తి నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలి మా పాత్రికేయులందరి తరఫున నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా రాజమండ్రి పాత్రికేయులు కూడా ఈయన ఇల్లు కేటాయించడంలో చాలా చొరవ తీసుకుని వాళ్ళకి ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చినందుకు పాత్రికేయులందరి తరఫున కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు sir.
Thank you sir. Vakacharla Krishna గారు కానీ, పెదిరెడ్డి శ్రీను కానీ, మరియు ఇతర మిత్రులందరూ కలిసి మీ జన్మదినోత్సవాన్ని మా మిత్రులందరికీ తెలియపరుస్తానంటే నేను అన్నాను. ఎప్పుడో 10 సంవత్సరాల కిందట పదవి అయిపోయింది, ఈ రోజు ఏ పదవి లేదు. ఇవాళ పదవి ఉంటేనే, అధికారం ఉంటేనే జనం వచ్చే పరిస్థితుల్లో అంటే వాళ్ళు ఒక మాట అన్నారు, మీరు 10 ఏళ్ళు ఎమ్మెల్యే చేశారు, ఒక దశాబ్ద కాలం అయిపోయింది, మీరు ఓడిపోయినంత మాత్రాన ప్రజా హృదయాల్లో లేరని మీరు అనుకుంటున్నారా? అది పొరపాటు. ప్రజలకు ఎప్పుడు సేవ చేసిన వాడు ఏంటంటే ప్రజా హృదయాల్లో ఉంటాడంటానికి మరి మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక మాట అనేవారు. పొలిటికల్గా రాజకీయం అంటే ఒక నోబెల్ ప్రొఫెషన్ అని, ఆ నోబెల్ ప్రొఫెషన్ ఎవరైతే పోషిస్తారో వాళ్ళు ఎప్పుడూ ప్రజా హృదయాల్లో ఉంటారు అంటానికి ఇవాళ నా జన్మదినోత్సవం, ఇవాళ బుధవారం వర్కింగ్ డే, కానీ ఎంతమంది మిత్రులను చూస్తుంటే మళ్ళీ ఒక ఆక్సిజన్ ప్రజా హృదయాల్లో మనం ఉన్నాం అంటానికి ఇవాళ ఈ జన్మదినోత్సవానికి శుభాకాంక్షలు తెలియపరచడానికి వచ్చిన వివిధ రంగాలు, కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని కులాలు, పార్టీలో ఉన్న విభిన్న అన్ని వర్గం, నేను ఆ వర్గం కాదు ఈ వర్గం కాదు, ఒకటే వర్గం రౌతు వారికి మనం శుభాకాంక్షలు తెలియపరచాలి. ఇక జన్మ అనేది ఉంటే భగవంతుడు ఏంటంటే ఎవరైతే తోటి మానవుల గురించి ఆలోచిస్తారో వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజా హృదయాల్లో ఉంటారంటానికి ఇవాళ జరిగిన తార్కాణమే ఒక పెద్ద ఉదాహరణ.
పార్టీలకు అతీతంగా కూడా చాలా మంది వచ్చారు. నేను చెప్పాను కదా, కుల మత వర్గ రహితంగా రావడం అనేది. ఇవాళ ఫోన్లో అయితే చాలా మంది అన్ని పార్టీల వాళ్ళు, భారతీయ జనతా పార్టీ కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ అన్ని పార్టీల వాళ్ళు కూడా శుభాకాంక్షలు చెప్పినటువంటి సంఘటనలు నేను అనుకుని ఉంటాను. రాజకీయం అనేది తోటి మానవుల యొక్క కష్టాలు కన్నీళ్ళు తొట్టడానికి మా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు అనేవాడు, ఎవరైతే రాజకీయాల్లో ఉంటారో వాళ్ళు ఎదుటివారి కంట కన్నీళ్ళు తుడిచినప్పుడే అదే నిజమైన రాజకీయం. గెలుపు ఉండొచ్చు, ఓటమి ఉండొచ్చు, కానీ ప్రజా జీవితంలో మరి ఇవాళ జరిగినటువంటి సంఘటన నాకు మరింత శక్తినిచ్చింది. ఇవాళ ప్రజా జీవితంలో మనం అనుకుని ఉంటాం, ప్రజల్లో ఒక మార్పు వచ్చింది, ఇవాళ అధికారం ఉంటే కానీ రారనుకుంటే అది అంతా పొరపాటు. అధికారానికి దీనికి సంబంధం లేదు. మీరు ప్రజా హృదయాలు ఉంటే ఎప్పుడు వస్తారంటానికి ఇవాళ సంఘటన ఒక తార్కాణం. మరి ఇవాళ మరి నేను చేసిన 10 సంవత్సరాల విషయంలో కూడా ఒక మాట చెప్పాల్సినటువంటి ఈ సందర్భంలో ఉంది. ఇవాళ ప్రజల్లో తెలుసో తెలియకో ఎక్కడైనా పొరపాటు జరగచ్చు, కానీ మన టైంలో మాత్రం సంతృప్తికరమైన పరిపాలన, ఊర్లో 100 ఎకరాల భూమి అన్ని రంగాలకు సంబంధించింది, దేవుడికి సంబంధించిన మాన్యాలు సైతం ఈ రాష్ట్రంలో ఎక్కడా రానటువంటి భూమి రాజమండ్రిలో ఇవాళ ఆవ రోడ్లో 136 ఎకరాలు 100 ఫీట్ రోడ్లో వచ్చిందని అంటే అది దేవుడు ఉమా మార్కండేశ్వర స్వామి దేవాలయం, వేణుగోపాల స్వామి దేవాలయం సంబంధించి 36 ఎకరాల భూమి 400-500 కోట్ల పైన ఉంటుంది. ఇలాంటివి చెప్పుకొని వెళ్తే రాజమండ్రిలో 100 ఎకరాల భూమి ఊరు మధ్యలో వచ్చింది. కొన్ని వేల ఇల్లు, ఇప్పుడే మా మిత్రుడు అప్పారావు కూడా చెప్తున్నాడు, ఇలా కొన్ని వేల ఇల్లు కట్టారని. ఇవన్నీ కూడా ఏంటంటే పరిపాలనకి మచ్చుతునక. ఈ పదవులు శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు, మనకి ఏది శాశ్వతం కాకపోతే మనం చేసిన పనులు శాశ్వతంగా ఉంటాయి. ఎంతో మంది వచ్చారు, నాయకులు వెళ్ళిపోయారు. మరి నేనైతే పాత తరం నుంచి పనిచేసుకుంటూ వచ్చాను. మరి భగవంతుడు ఇవాళ మనకు ఆరోగ్యం ఇవ్వాలి, కానీ ఆఖరి శ్వాస వరకు కూడా ప్రజా జీవితంలో ఉంటూ ప్రజల కొరకు పనిచేస్తూ మన అనుభవాన్ని ఇవాళ అన్ని రంగాల్లోనూ కూడా మన అనుభవం అనేది మనిషికి గొప్ప ఒక ఎసెట్. అలాంటి ఎసెట్ అంతా కూడా సంపూర్ణ అనుభవంతో మరలా ప్రజల యొక్క ఆశీర్వచనంతో మరి నేను ఎప్పుడైనా సరే ఉన్న ప్రజల కోసం ప్రజల యొక్క పోరాడడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాను. ప్రజల్లో కూడా ఒక గొప్ప మార్పు అనేది కూడా త్వరలో చూడబోతున్నాం అనేటువంటి సంపూర్ణ విశ్వాసం నాకు ఉంది. అటువంటి మార్పులో కూడా నేను కూడా చేయి కలిపి ప్రజల కోసం ముందుకు వెళ్తానని చెప్పి నేను తెలియపరుచుకుంటూ తప్పనిసరిగా మరి ప్రజల ఆశీర్వచనం ఈ రోజు నాకు ఆశీర్వచించారంటే అది నాకు మరింత బూస్ట్నిచ్చి మరింత టానిక్లా పనిచేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ సందర్భంలో మా మిత్రులు ఇవాళ ఒక్కరోజు 24 గంటల్లో, 24 గంటలు కూడా కాదు, మేము ఎందుకంటే మా మిత్రులు 10 మంది తెలియపరుస్తాం, మీరు ఏం అక్కర్లేదు 10 నిమిషాలు అన్నారు. కానీ ఇవాళ చూస్తే అశేషమైనటువంటి అన్ని వర్గాల వాళ్ళు వచ్చారని అంటే నేను అనుకున్నాను భగవంతుడు మన ప్రజా జీవితం వృధా కాలేదు, ప్రజా జీవితం ఎప్పుడో దశాబ్ద కాలం అయిపోయింది. ఈ రోజు నా తర్వాత ముగ్గురు ఎమ్మెల్యేలు వచ్చారు, ఎవరికి గుర్తుంటుందని అనుకున్నాం. కానీ లేదు, ప్రజా హృదయాల్లో ఉన్నవాడు ఎప్పుడు చిరస్థాయిగా ఉంటాడు అంటానికి ఈ రోజు జరిగినటువంటి జన్మదినోత్సవం ఒక ఉదాహరణ చెప్పి తెలియజేస్తూ మా మిత్రులందరికీ కూడా మరి ఇవాళ తక్కువ సమయం ఉన్నా మరి దీన్ని ఎంతో బాధ్యతగా చేసినటువంటి మా మిత్రులు
మరి పేరు పేరున వాకచర్ల కృష్ణ గారు కానీ, పెదిరెల్లి శ్రీను కానీ, ఇంకా అలాగే మిగతా మిత్రులందరూ పేరు పేరున అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా తక్కువ సమయంలో దీన్ని ఏర్పాటు చేసి మీరు ప్రజల హృదయాల్లో ఉన్నారు, మేము తక్కువ సమయం అయినా మేము చూపిస్తామని చెప్పి నేను అన్నాను మా మిత్రులతో. ఎప్పుడో ఉన్నాం, 10 దశాబ్ద కాలం మర్చిపోయాం, అధికారం లేదు, ఎవరు వస్తారని అంటే లేదు లేదు మీరు అనుకోవద్దు, మనం ప్రజా హృదయాల్లో ఉన్నామంటానికి ఏంటనేది ఒకసారి మరొకసారి రుజువు చేశారు. ఇది నాకు మరింత శక్తినిచ్చింది. తప్పనిసరిగా నా రాజకీయ జీవితం వృధా కాలేదంటానికి ఇవాళ అందరూ వచ్చి ఆశీర్వదించింది కూడా ఒక మైలురాయిగా తీసుకుంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.